మిత్రులారా, ఇంత రాత్రైనా వివిధ గ్రామాల నుంచి, తండాల నుంచి మా లంబాడ సోదరిమణులు, మా యువమిత్రులు కాంగ్రెస్ పార్టీకి స్వాగతం పలికి ఈ munugode గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగిరేసినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇవాళ మీరు ఆలోచన చేయండి, ఈ ఎన్నికలు munugode అభివృద్ధి కోసం రాలే, ఈ ఎన్నికలు ఇక్కడ ప్రజలు కోరుకుంటే రాలే, ఈ ఎన్నికలు మునుగోడులో ఎన్నికైన ఎమ్మెల్యే చచ్చిపోతే రాలే. ఈ ఎన్నికలు ఎందుకు వచ్చినాయంటే ఇక్కడి ఓట్లు కోట్ల రూపాయలకు అమ్ముకుంటే ఈ ఉప ఎన్నికలు వచ్చినాయి. మరి ఈ ఉప ఎన్నికలలో నిలబడ్డ అభ్యర్థులు ముగ్గురు, టిఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్. టిఆర్ఎస్ నుంచి ప్రభాకర్ రెడ్డి, బీజేపీ నుంచి రాజగోపాల్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి palvai sravanthi నిలబడ్డారు. ఈ ముగ్గురిని పోల్చండి. చదువు విషయంలోనా, సమస్యల అవగాహనలోనా, లేకపోతే మీ ప్రాంతం మీద మీ ప్రజల మీద అభిమానంలోనా, ఏ విషయంలో అయినా పోల్చి చూడండి. అదే విధంగా 2014లో ప్రభాకర్ రెడ్డికి అవకాశం ఇచ్చారు, 2018లో రాజగోపాల్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. అయినా munugode నియోజకవర్గ యువకుల భవిష్యత్తు మారలే, munugode నియోజకవర్గ ఆడబిడ్డల జీవితాల్లో మార్పు రాలే, పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే, దళితులకు 3 ఎకరాల భూమి రాలే, గిరిజనులకు 3 ఎకరాల భూమి రాలే. ఇంకా రాచకొండ ప్రాంతంలో ఉన్న మా లంబాడి సోదరులకు ఇందిరమ్మ ఎల్ల 10,000 ఎకరాల భూమి పంచిపెడితే ఆ పట్టాలు కూడా గుంజుకొని ప్రభుత్వం అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఇంటికో ఉద్యోగం ఇస్తానని మోసం చేసిండు, 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని మోసం చేసిండు, 1,00,000 రూపాయలు రైతులకు రుణమాఫీ చేస్తానని మోసం చేసిండు. ఇవాళ ధరణి అని తీసుకొచ్చి ఆ దరిద్రాన్ని మన నెత్తి మీద పెట్టి మన భూములు గుంజుకుంటున్నాడు. ఇవాళ విరాసత్ లేదు, తండ్రి చచ్చిపోతే పిల్లలకు ఆస్తి బదిలీ లేదు. ఏం చెయ్యాలన్నా ఆన్లైన్ లో 1000 రూపాయలు కడితే అవి అక్కడనే ఇవి ఇక్కడనే, మన సమస్య ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉంటుంది. అందుకే ఇవాళ ఏమి చెయ్యకపోయినా 8 ఏళ్ళు 2 సార్లు ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి మనల్ని ఓట్లు అడుగుతుండు. మీరు ఆలోచన చేయండి, ఏం చేసినా టీఆర్ఎస్ వాడు ఓట్లు అడుగుతుండు. ఇవాళ టీఆర్ఎస్ వాడు మనల్ని మోసం చేసినందుకు అడుగుతుండా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యనందుకు ఓటేయమని అడుగుతుండా? డబుల్ బెడ్రూమ్ ఇల్లే కాదు భూములు ఇయ్యనందుకు అడుగుతుండా? ఏం చూసి వాళ్ళకు ఓటేయాలనో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇక బీజేపీ అయినా ఆయన ఏం కొత్త ఆయన కాదు, పాత సారేమో కానీ ముఖానికి ఇంత రంగేసుకున్నాడు, అంగి మార్చిండు, జెండా మార్చిండు, మళ్ళీ వచ్చిండు నాకు ఓటేయిండ్రని ఎమ్మెల్యే చేయమంటుండు. 2018లో ఎమ్మెల్యే చేసిర్రు కదా, మళ్ళీ మధ్యలో ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు, మళ్ళీ ఎందుకు వచ్చిండు, మళ్ళీ ఏమని ఇప్పుడు కూడా మళ్ళీ అదే ఎమ్మెల్యే అడుగుతున్నాడు. నిజంగానే ఆయన కొట్లాడేది ఉంటే, munugode ను అభివృద్ధి చేసేది ఉంటే అసెంబ్లీలో 6 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సీతక్క ఉన్నది, భట్టి విక్రమార్క గారు ఉన్నారు, పోడెం వీరయ్య ఉన్నారు, వీళ్ళందరూ కలిసి జగ్గారెడ్డి ఉన్నాడు, అందరూ ఉన్నారు. ఆయన కూడా ఉండి కొట్లాడేది ఉండే, శాతగాక కాడి కింద పడేసి పోయి మళ్ళీ వచ్చిండు. వచ్చేమంటుండు, మళ్ళీ కొట్లాడుతా అంటుండు. 6 మంది ఉన్నప్పుడు కొట్లాడున్నాడు, బీజేపీలో ముగ్గురు ఉండ్రు. 6 మందితోని కాని పని 3 మందితోని అవుతుందా? ఇంతకుముందు పెద్ద మనిషి చెప్పిండు, ఏది జగన్ కాదు కాదు, అక్కడ మన నాంపల్లిలో ఒక ఆయన వచ్చి ఏం సంగతి సార్ అని అడిగితే నేను అడిగిన, ఏమై ఆయన కొట్లాడుతా అంటున్నా అంటే, ఏం లేదు సార్ 6 మందితో కాలేదు కానీ ఈడ ముగ్గురు వచ్చారు, వెనకటికి ఎవడో లావు మనగాళ్ళు లడాయి పోతారంటే వెనకాల ముగ్గురు నూకుడు మనగాళ్ళు వచ్చారట. ఆ బీజేపీ ముగ్గురు, ఆ ముగ్గురికి ఈయనోడు దొరికిందంట, వీళ్ళు చేస్తారంటే ఏం సార్ వీళ్ళు చేసేది నాకు అర్థమైతలేదని అడుగుతుంది. అంటే ఇవాళ కేవలం ఈ munugode నియోజకవర్గానికి నిధులు వస్తాయన్నాడు, ఉప ఎన్నికలు వస్తే రాలేదు. నిధులు ఎవరికి వచ్చినా అమ్ముడు పోయిన సర్పంచ్ గానికి వచ్చినా, అమ్ముడు పోయిన ఎంపీటీసీకి వచ్చినాయి. ఇవాళ వాళ్ళ మట్టుకొచ్చి ఇలా చెట్టు కింద చెట్టు కట్టారు, గుడి ఉన్నట్టు గుడి ముందల ఆ రాయి చెట్టు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన పైసలు సగం సగం ఊర్లో రోడ్లకు పెట్టించురు, లేకపోతే ఎస్సీ కమ్యూనిటీ హాల్ కట్టించురు, అంబేద్కర్ భవన్ కట్టించురు, లేకపోతే సేవాలాల్ పేరు మీద ఏదైనా మంచి గుడికి పైసలు ఇప్పిరు. మీరు ఓట్లు వేస్తే వాళ్ళు సర్పంచులు ఎంపీటీసీ అయ్యారు. మీ ఓట్లతో గెలిచి ఆ పదవులు లక్షల రూపాయలకు అమ్ముకున్నారు. ఒకటి 20 కమ్ముడు పోయిందంటే ఒకటి 40 కమ్ముడు పోయిందంటూ నా మల్లెపల్లి సంతలమ్మినట్టే ఉంది పశువులను. ఇంత అధ్వానం ఎప్పుడన్నా ఉండేనా? గాడ పెద్ద మనిషి ఉన్నాడు, ఆయన కళ్ళ ముందర ఎన్నో తరాలు చూసిండు, ఎంతో మందిని చూసిండు, ఎప్పుడన్నా ఇట్లుండేనా? ఇంతకుముందు సర్పంచులు ఎంపీటీసీలు ఎవరన్నా అంటే ఇజ్జత్ కోసం బతికేది, ఇజ్జత్ కోసం పాటు పాడేది. ఏవో భూమి అమ్ముకొని ఇంత పేదలకు బువ్వ పెట్టిండ్రు. కానీ ఇవాళ సర్పంచ్ అని చెప్పుకుంటే సిగ్గు అయ్యేటట్టు చేసారు కొంతమంది అయితే అమ్ముడు పోయి. అందుకే ఇవాళ అటు బీజేపీని చూసిర్రు, ఇటు టీఆర్ఎస్ చూసిర్రు. 2014లో ప్రభాకర్ రెడ్డిని చూసిండ్రు, 2018లో రాజగోపాల్ రెడ్డిని చూసిండ్రు. ఈ ఒక్కసారి 12 సార్లు munugode లో ఎన్నికలు జరిగితే ఒక్కసారి కూడా ఆడబిడ్డ గెలవలే. ఈసారి ఈ munugode గడ్డ మీద సమస్యల పట్ల అవగాహన ఉన్న స్రవంతిని సోనియా గాంధీ గారు ఇక్కడికి పంపించారు. స్రవంతిని గెలిపించండి, ఆడబిడ్డని గెలిపించండి. అసెంబ్లీలో ములుగు నుంచి సీతక్కున్నది, munugode నుంచి స్రవంతిని గెలిపిస్తే సమ్మక్క సారలమ్మ లెక్క మీ సమస్యల మీద కొట్లాడతారు.
వాళ్ళకి తోడుగా సోదరుడుగా నేనుంటా. ఎందుకంటే ఇవాళ ఈ munugode నియోజకవర్గం అభివృద్ధి జరగాలంటే ఇవాళ అట్లా ఇట్లా జరగదు. ఈ ఎన్నికలలో కాంగ్రెస్ గెలిపించండి, 2023లో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది. ఈ munugode నియోజకవర్గాన్ని దత్తత తీసుకొని 100కి 100% అభివృద్ధి చేసే బాధ్యత congress party తీసుకుంటుంది. ఈ munugode నియోజకవర్గం అభివృద్ధి జరగాలి, మీ సమస్యలు తీరాలంటే ఈ గడ్డ మీద congress party జెండా ఎగరాలి. ఈ congress party జెండా ఎగరాలంటే ఈడున్న మా అక్కల్ని, మా అమ్మల్ని, మా పెద్దమ్మల్ని నేను చేతులు దత్తే దండం పెట్టి అడుగుతున్నా, ఆడబిడ్డకు అవకాశం వచ్చింది, గెలిపించుకోండి. మీ చేతులు ఉంది ఇవాళ, ఈ నిర్ణయం మీ చేతులుంది. మీరు ఆలోచన చేయండి. 12 సార్లు ఎవరెవనుకోవేసారు, ఎవడు అక్కడికి రాలే. ఇవాళ ఒక ఆడబిడ్డ కోటేయండి, ఆడబిడ్డను గెలిపించుకోండి. ఆడబిడ్డను మీరు కాపాడితే మీ నియోజకవర్గాన్ని ఆడబిడ్డ కాపాడుతుంది. ఇంటాయన ఏమన్నా చెప్పని, ఇంటాయన ఏమన్నా చెప్పని, ఆయన తాగని ఊగని ఆయన జోలికి ఓకరి. ఆయన ఏం చెప్పినా ఊ కొట్టురి. పోలింగ్ బూత్లకు పోయినాక డబ్బలు మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. ఇక మరి కాంగ్రెస్కి వెళ్తే మాకేం వస్తుంది సార్, నష్టమే కదా, ఏమి ఇచ్చేటట్లేరు కదా అని. నిజమేనారా నాయన, మేము మంది కొంపలు ముంచలేదు, బ్యాంకులలో దొంగతనం చేయలేదు, ఏటికెళ్ళి తెచ్చేయాలి. అందుకే మీకు ఒక మంచి మాట చెప్తున్నా, క్వార్టర్ ఇస్తే హాఫ్ అడుగురు, హాఫ్ ఇస్తే ఫుల్ అడుగుర్రి, ఒక్కటి ఇస్తే రెండు అడిగి తీసుకోర్రి, తెచ్చింది ఇచ్చింది తీసుకోర్రి, తెచ్చింది కూడా తీసుకోర్రి. అంగిలా కొత్త గుట్టకి ఇట్లా లైట్ కింద తెచ్చి అవి కూడా ఇడిపించుకోరు వాళ్ళని, టీఆర్ఎస్ వాళ్ళని, బీజేపీ వాళ్ళని. ఎందుకంటే ఆ సొమ్మంతా మందిని ముంచిన సొమ్మే, అదేం కష్టపడ్డది కాదు, బాయి దోవి తెచ్చింది కాదు, మందిని ముంచిన సొమ్ము. కాబట్టి ఏమిచ్చినా తీసుకోండి. ఒకటి ఓటుకు 30,000 ఇస్తా అంటే ఇంకోటి 40,000 ఇస్తా అంటున్నా. అర్రాజు పాట వాడినట్టే ఉంది. వాడు 30 తీసుకోండి, వీడు 40 తీసుకోరు, ఏం వద్దంటలేం. అవి జేబులో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. ఇక ఇప్పుడు మంచిగా అంటే మార్గం దొరికింది కదా, ఇక ఏం తప్పు లేదు. ఎందుకంటే తప్పుడోనికి వానికి గుణపాఠం చెప్పాలంటే గిట్లనే చేయాలి. మీరు తీసుకోలేదనుకో మీ మీద అనుమానం వస్తుంది, కాంగ్రెస్ వాడు ఉన్నట్టున్నట్టు తీసుకుంటలేడని. అందుకే ఏం అనుకుంటే తీసుకోరు, అడిగి తీసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. మీరు అంతా సిద్ధమేనా? సిద్ధమన్న వాళ్ళందరూ చేయి పైకి ఎత్తురు. కాడ మా అక్కలు ఎత్తుతలేరు, గేట్ కాడ ఎత్తుకాలే. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు మిత్రులారా.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.